ఈరోజు ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ముఖేష్ సార్ ఏ పోస్ట్ పెట్టారు, అసలు వాళ్ళ గురించి విశేషాలు ఏంటి తెలుసుకుందాం అంటూ మీరు కూడా వెయిట్ చేస్తున్నారన్న సంగతి నాకు తెలిసిందే. మార్నింగే విలన్ కాంబో మళ్ళీ రిపీట్ అవుతుందంటూ ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అయితే రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. దానికంటే ముందు వసుధార ఈరోజు గణపతి బప్పా మోరియా షోలో మంచి కలర్ఫుల్ డ్రెస్లో, పింక్ డ్రెస్లో అద్దరిపోయారు వసు గారు. ఆవిడని చూస్తుంటే అయితే చాలా క్యూట్గా అనిపించారు. రక్షాగౌడకు సంబంధించి తన సోషల్ మీడియాలో పెట్టిన ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. హ్యాపీ వినాయక చవితి అంటూ రిషి సార్కి అనేక మంది ఫ్యాన్స్ ఆయన ఫోటో పెట్టి అనేక మంది ఫొటోస్ పెట్టడం జరిగింది విషెస్ చెబుతూ. ఇక రిషి సారే డైరెక్ట్గా తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక ఫోటో పెట్టడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా విఘ్నాలన్నీ తొలగించి మీకు మంచి జరగాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు నిహార్ బి ముఖేష్ అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. దీంతో పాటు తన డాగ్స్ రెండు కూడా తెగ కొట్టేసుకుంటున్నాయి, వీటిని భరించడం కష్టం ఈ రెండు మాన్స్టర్స్ని అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఒక అప్డేట్ ఏంటి అంటే, గుప్పెడంత మనసు 2 త్వరలోనే రావాలని ప్రేక్షకులంతా కోరుకుంటున్న మాట నిజమే అయినా బిగ్ బాస్ సీజన్ ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి ఆ సీజన్ కంప్లీట్ అయిన తర్వాత ఈలోపు ఏమైనా చర్చలు జరిగితే ఖచ్చితంగా గుప్పెడంత మనసు 2 కానీ లేదంటే వాళ్ళిద్దరి పేరుతో కొత్త సీరియల్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అనేక మంది చెబుతూ ఉన్నారు. దీని గురించి ప్రజెంట్ అప్డేట్ లేకపోయినా ఖచ్చితంగా ఆ పేరు అంటే ఉన్న క్రేజ్ని బట్టి అయినా సరే ఖచ్చితంగా కొత్త సీరియల్తో వీళ్ళిద్దరి పేరులోనే కొత్త సీరియల్ వస్తుందని అనేది మాత్రం చాలా వాస్తవం అన్న విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే వాళ్ళకున్న అభిమానంతోనే రిషి సార్ని 7 నెలలు రాకపోయినా మళ్ళీ తిరిగి తీసుకురాగలిగాం. అలాంటిది రిషి వసుని కొత్త సీరియల్తో త్వరలోనే మన ముందుకు తీసుకురాలేమా ఏంటి? ఖచ్చితంగా త్వరలోనే కొత్త సీరియల్తో వాళ్ళిద్దరు మన ముందుకు రావాలి, మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.